హాయ్ అండి, నమస్తే. ఫ్రైడే మార్నింగ్ వీడియో అండి ఇది. మా వీధిలో ఉన్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం అయితే కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుందండి. ఇది వచ్చేసి కుంకుమ పూజ వీడియో అండి. శ్రీ లక్ష్మీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వ ఆధ్వర్యంలో అయితే గత పదిహేను సంవత్సరాల నుండి అయితే గణేష్ ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి. ప్రతి సంవత్సరం హోమం, అభిషేకం, కుంకుమ పూజ, శివలింగాల అభిషేకం, అన్నప్రసాద అన్నప్రసాద వితరణ, కుంకుమ పూజ, ప్ర ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన పూజ అయితే చేస్తారండి ఇక్కడ. ఈరోజు ఫ్రైడే కదా అండి, కుంకుమ పూజ అయితే నిర్వహించారు. పూజలో అయితే మహిళా భక్తులు అయితే పాల్గొన్నారు. పదిహేను వందల మంది అయితే ఈ పూజ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. కుంకుమ పూజలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకైతే గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళైతే అందరికీ ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ని అయితే ఇవ్వటం జరిగింది. కార్యక్రమం అనంతరం అయితే మహిళల అందరికీ అన్నప్రసాద వితరణ అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాలు అయితే పాల్గొన్నారు. మేము కూడా ఈ పూజలో అయితే పాల్గొన్నాము. ఈ పూజ చేసుకోవడం మాకు కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. అయితే మా వీధిలో ఉన్న గణేష్ నవరాత్రుల్లో నవరాత్రి ఉత్సవాలు అయితే మేము ఈ విధంగా అయితే జరుపుకుంటున్నామండి. అంతే అండి ఈ రోజుకి వచ్చేసి వీడియో. మీరు ఎలా జరుపుకుంటున్నారో మాకైతే ఒక కామెంట్ అయితే చేయండి. వీలైతే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. Thank you for watching. Bye.